అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi, hello, welcome to my channel. ఈరోజైతే మార్నింగ్ లేచానండి. ఈరోజు మాత్రం 15వ ఉపవాసం కదమ్మా. అవును, 15మా రోజా లేచానండి.
14 మమ్మీ.
14, 14 అంటండి. అంటే నాకు సంసారంలో ఇంట్లో పడిపోయి నాకు పిల్లలతో పాటు ఉండిపోతున్నాను. ఈరోజు అయితే కనుక జీడిపప్పు ఉప్మా, క్యారెట్ వేసి జీడిపప్పు, కొమ్ము శనగలు, వెజిటేబుల్స్ అన్నీ వేసానండి. అంటే పిల్లలు బాగా హెల్తీగా ఉండాలా ఫుడ్ తినేసి అనేసి బాగా నేను నీట్గా క్యారెట్ ఇవన్నీ వేసి ఇక్కడ ఉప్మా అనేది నేను రెడీ చేస్తున్నాను. ఒక పక్కన మాత్రం పాలు మరిగి పెడుతున్నాను. వాటర్ మిలన్ కూడా ముక్కలు చేసి పెట్టానండి, 2-3 ముక్కలు. అంటే ఒకరు ఒకరు తింటారు, ఒక్కొక్కరు తినరు. ఎక్కువ కటింగ్ చేయడం ఎందుకు అనేసి షేర్ చేసుకుంటారు అందులోనే పిల్లలు. ఇక్కడ మాత్రం లైట్ హాట్ వాటర్ తీసుకొని వస్తున్నాను, తరపు తీసుకొని వస్తున్నాను. మార్నింగ్ మార్నింగే కదా, అంత మార్నింగ్ మార్నింగే లేగల్లా మనం కొద్దిగా ఫేస్ కూడా కొద్దిగా డల్ అయిపోతుంది. ఎందుకంటే మనకు నిద్ర కరెక్ట్గా ఉండదు. పైనుండి వచ్చేసి మనమే చేసుకోవాలా మొత్తానికి ఏదైనా కానీ సరే ఇంట్లో మనకి హెల్పింగ్ అనేది ఇంకా మన పిల్లలే మనకు హెల్పింగ్. ఇంకా వాళ్ళు కూడా ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం అనేది ఉంటారు. మనం వాళ్ళకి ఏం చెప్తాం చెప్పండి. ఆ పాప అయినా కానీ సరే వచ్చి నాకు హెల్ప్ చేస్తూనే ఉంటారు అస్తమానము. చూస్తున్నారు కదా, ఆలు బజ్జీ. ఆలు బజ్జీ అయితే కనుక నిన్న ఇఫ్తార్లో చేసినవి ఆలు బజ్జీ కొద్దిగా తీసి మళ్ళీ వేడి చేశానండి లైట్గా. అంటే ఆయిల్ అయితే ఇంకా వేడి చేయలేదు నేను, ప్యాన్ పెట్టేసి జస్ట్ ప్యాన్ పైన లైట్గా వేడి చేశాను అనమాట. ఇక్కడ బాదం ప్రతిరోజు పిల్లలకైతే బాదం ఇస్తాను. అంటే రంజాన్ అని కాదు, మామూలుగా విడి రోజులు కూడా నేను బాదం అనేది కామన్గా ఇస్తాను పిల్లలకు. పాలు మరిగిపోయినాయి రెడీగా. ఇప్పుడు కొద్ది కాఫీ పొడి వేసేసి కాఫీ పొడిలో నేను పాలు అనేది వేస్తున్నాను. అంటే ఇక్కడ నేను కాఫీ తయారు చేస్తున్నాను. కాఫీ కూడా రెడీ అయిపోయింది. కాఫీ తెచ్చి పెట్టేస్తున్నాను ఇక్కడ. మా యూకి వచ్చేసాడు. యూకి వచ్చేసి అక్కడి నుండి అరుస్తున్నాడు ఊరికే, అంటే డోర్ తీయండి అనేసి. అంటే వాడు ఒక అరగంట కోసం గంట కోసం బయటకు వెళ్తూ ఉంటాడు. గరమా గరం ఉప్మా, జీడిపప్పు ఉప్మా రెడీ అయిపోయింది. పెరుగు కూడా పెట్టాను. పెరుగు ఎందుకు పెట్టానంటే కనుక జస్ట్ కొద్దిగా రైస్ ఉందన్నమాట నైట్ది. ఆ రైస్లో ఎవరైనా కానీ సరే తింటారేమో అనేసి కొద్ది పెరుగు, ఆ రైసు, ఉప్మా, ప్రజెంట్ ఆ బజ్జీలు, వాటర్ మిలను, కాఫీ, ఖర్జూర పండ్లు ప్రస్తుతానికి ఇవే ఈరోజు ఇఫ్తార్ కోసము రెడీ మా ఇంట్లో. సైరీ ఇఫ్తార్ కోసం కాదు, సారీ, సైరీ కోసము. వేడి వేడిగా అయితే ఉప్మా పిల్లలు తినేస్తారు, పర్వాలేదు ఒక పూట కదా, సరేలే మమ్మీ తినేస్తాం పర్వాలేదులే అన్నారు. ఇదైతే కొద్దిగా ప్రాసెస్ అనేది మనకు తేలిగ్గా ఉంటుంది, ఈజీగా ప్రాసెస్. అందుకనేసి నేను ఇప్పుడు ఖర్జూర పండ్లు అయితే ఇంకో మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల. చూస్తున్నారు కదా, మా యూకి వచ్చేసాడు, చెప్పాను కదా వచ్చేస్తాడు. సహరీ టైంకి కరెక్ట్గా వచ్చేస్తాడండి, ఎక్కడ ఉన్నా కానీ సరే మాతో పాటు సహరీ వాడు గుడక. నే యూకి బేటా, యూకి ఇప్పుడు సాయంత్రం ఇఫ్తార్ టైంకి కూడా మా యూకి మా పక్కనే ఉంటాడు. అంటే వాడికి ఒక ఆనందం అనమాట. ఇవన్నీ నేను తీయడము, పెట్టడము, చేయడము అంటే కనుక మా ఏమేమో చేస్తుంది మా మమ్మీ, ఏమేమో పెడుతుంది అనేసి ఒక ఆనందం పొంగిపోతుంటాడు అనమాట. అంటే వాడికి ఏదైనా ఫుడ్ దొరుకుతుంది అనేసి. సైరీ అప్పుడు సైరీ చేస్తాడు, ఇఫ్తార్ అప్పుడు ఇఫ్తారు చేస్తాడు. చూడండి మరి కంపల్సరీగా. మా చిన్నోడైతే కనుక పాపం కొద్దిగా అలసిపోతుంటాడు, ఇక పడుకున్నాడు. మార్నింగ్ కూడా పాపం తిరిగాడు, కానీ వీడు యూకి వచ్చాడు అనేసి మేమే వాడిని కొద్దిగా మొహం చాటేస్తాం అనమాట, అంటే కనిపించకుండా. వీడు ఏం చేస్తాడంటే మేము ఆ పనిలో మేము ఉంటే కనుక వాడికి అటాక్ చేస్తాడు అస్తమానం. మనం ఎంతసేపు అని కాపలా ఉంటాం చెప్పండి. అందుకనేసి వాడికి కడుపు నిండుగా ఫుడ్ పెట్టేసి వాడికి పడుకొని పెట్టాను. ప్రస్తుతానికి ఇప్పుడు కూడా పడుకొనే ఉన్నాడు వాడు లోపల ఇఫ్తార్ చేసేటప్పుడు. సైరీ అప్పుడు కూడా అయితే, సైరీ అప్పుడు అయితే కనుక వాషింగ్ మిషన్ మీద బొజ్జున్నాడు వాడు. చూడండి, మా అన్నీ తెచ్చి పెడుతుంది మా మమ్మీ, నా ఫుడ్ ఇంకా తేలేదు ఏంటి అని ఎదురు చూస్తున్నాడు. వన్ బై వన్ తెస్తున్నానా, వన్ బై వన్ తల ఎత్తెత్తి చూస్తున్నాడు నా వైపే. చూస్తాడు చూస్తాడు, అలా చూస్తాడు, ఇంకా ఎంతసేపు తెస్తుంది నా ఫుడ్ గుడక. చూడండి, అన్ని తెచ్చిపెట్టినా కానీ సరే దగ్గరికి రావడం కానీ, లాగడం కానీ, చేయడం కానీ ఇలాంటివి అస్సలు ఏం చేయడండి యూకి. అస్సలు చాలా మంచోడు. కాకపోతే ఇంకా వాడికి ఏం ఫుడ్ తేలేదనేసి నా మీదకి గొడవ గొడవ చేస్తున్నాడు. వాడు వచ్చేసి కర్నూకి వస్తున్నాడు అనమాట. అంటే అన్ని తెచ్చిపెట్టుకుంటారు మీరు, నాకైతే ఏం తేలేదని అలిగి పడుకున్నాడు అనమాట నా పక్కన. చూడండి, వద్దు నాతో మాట్లాడొద్దు అని చెప్తున్నాడు. అంటే వాడికి ఏం పెట్టలేదు కదా అందుకనేసి. సరే అమ్మ, అయితే కనుక బిస్కెట్ తీసుకొని రాపో, యూకి బిస్కెట్, ఇఫ్తార్ చేస్తాడు మనతో పాటు అని చెప్తున్నాను పాపకి. అయితే కనుక పాప వెళ్తుంది ఇఫ్తార్కి, వాడికి కూడా మనతో పాటు ఇఫ్తార్ చేద్దాం, సైరీ చేశాడు కదా ఎలాగైనా సరే అని చెప్తే ఇంకా సరే మమ్మీ అనేసి బిస్కెట్ తీసుకొని వస్తుంది మా పాప. బిస్కెట్ తీసుకొని వచ్చిన తర్వాత వాడి ప్లేట్లో నేను కొద్దిగా రైస్ ఉందనమాట, మటన్ కలిపిన రైసును మటన్ కలిపాను, అయినా అది తినలేదు వాడు. అయితే ఇంకా బిస్కెట్ తీసుకునేసి నేను ఇప్పుడు బిస్కెట్ల మీద, ఆ రైస్ మీద ఈ బిస్కెట్లు వేస్తాను చూడండి. ఇఫ్తార్ మాతో పాటు కూడా మా యూకి కలిసి అందరము మేము ఇఫ్తార్ చేసుకుంటున్నాము ఇప్పుడు. చూడండి ఇఫ్తార్, మా యూకి ఇఫ్తార్ ఫస్ట్, లేదంటే పాపం అలాగ అలిగి పడుకుంటాడు. చూసారు కదా ఇందాక మీరే. ఇంకా తినేసి శుభ్రంగా ఒక పక్కన కూర్చొని పోతాడండి. ఇంకా అసలు ఏం పెట్టినా కానీ సరే, ఇలా లాగడం కానీ సరే, ఇలాగా చేయడం కానీ, ఎగరడం కానీ, దుంకడం కానీ అలాంటివి అస్సలు ఎప్పుడో ఒకసారి కొద్దిగా ఎక్కువగా ఆనందంగా ఉన్నప్పుడు ఎక్కువ చిరాకు.